Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎక్కడా సెట్ కాని బ్లౌజ్ మన దగ్గరకు వచ్చినప్పుడు కటింగ్లో మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కస్టమర్కి ఏమో shoulder జారిపోతూ ఉంది, ఫ్రంట్ పార్ట్ సరిగా లేదు, చెస్ట్ మీదికి షేప్ బెల్ట్ వెళ్ళిపోతూ ఉంది, ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగాలేదు అని చెప్పారు. అలాగే నేను బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను. ఈ కంప్లైంట్స్ అన్నీ నోట్ చేసుకొని మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో మనం ఎటువంటి చేంజెస్ చేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఏముంది ఫ్రెండ్స్, అందరికీ ఒకేలా ఉంటుంది. కానీ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసి నీట్గా ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, ఫినిషింగ్ నీట్గా రావాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి. ఇలా రావాలి అంటే మనం కటింగ్ ఒక్కటే కాదు, కటింగ్తో పాటు స్టిచ్చింగ్లో కూడా చాలా టిప్స్ ఉంటాయి. ఈ టిప్స్ అన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే blousecutting క్లియర్గా చూద్దామా ఫ్రెండ్స్. మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి వచ్చిన ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటున్నాను. బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇలా చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసినప్పుడు నాకైతే కరెక్ట్గా పంతొమ్మిదిన్నర ఇంచెస్ వచ్చింది చెస్ట్ లూజ్ అనేది. కానీ ఫ్రంట్ పార్ట్ టైట్గా ఉంది, షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్ళిపోతుంది అని చెప్పారు కదా, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజింగ్ ఇస్తున్నాను అనమాట. అంటే చెస్ట్ లూజ్ ముప్పై తొమ్మిది ఇంచెస్ ఉంది, నేను ఒక ఇంచ్ లూజింగ్ ఇస్తున్నాను, అంటే నలభై ఇంచెస్ చెస్ట్ లూజ్ తీసుకున్నాను. నాలుగో భాగం వచ్చేసి మనకి పది ఇంచెస్ వస్తుంది. ఓకేనా, పది ఇంచెస్కి చెస్ట్ లూజ్ తీసుకున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు వచ్చేసి shoulder దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే పద్నాలుగు పావు ఇంచెస్ వచ్చింది. కరెక్ట్ మెజర్మెంట్ని ఈ విధంగా నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ armhole లూజ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేయడం కోసం బ్లౌజ్ రాంగ్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా shoulder దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి armhole లూజ్ ఎంత అయితే వస్తుందో armhole లూజ్ని కరెక్ట్గా తీసుకోవాలి. నాకైతే తొమ్మిది పావు ఇంచెస్ వచ్చింది, చూసారా. ఇలా armhole లూజ్ కరెక్ట్గా తీసుకోవాలి. ఏ మాత్రం armhole లూజ్ తక్కువ తీసుకున్నారు అంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది, ఎక్కువ తీసుకున్నారు అంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి armhole లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసినప్పుడు నాకైతే నడుము లూజ్ ముప్పై మూడున్నర ఇంచెస్ వచ్చింది. ముప్పై మూడున్నర ఇంచెస్లో నాలుగో భాగం టేప్నైనా ఇలా ఫోల్డ్ చేసుకోండి, లేదా కరెక్ట్గా ముప్పై మూడున్నర ఇంచెస్లో నాలుగో భాగమైనా తీసుకోండి.
ఇలా ప్లేస్ చేసినప్పుడు నాకు కరెక్ట్గా నడుం లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. నేనైతే ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేసుకున్నారనుకోండి, ఈ ఆది బ్లౌజ్లో ఎన్ని డిఫెక్ట్స్ ఉన్నాయో ఆ డిఫెక్ట్స్ అన్నీ ఈ బ్లౌజ్లోకి వచ్చేస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి చూడండి, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్ పొడవు ఒక్కటే ఇంపార్టెంట్. అలాగే armhole లూజ్ తెలిస్తే చాలన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగు పావు ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. పదిహేను పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ పది ఇంచెస్ కదా, కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్లో మనకి తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. ఆది బ్లౌజ్ నుంచి మీరు చెస్ట్ లూజ్ తీసుకున్నారు అంటే బ్లౌజ్ టైట్ అయిపోతుంది. అందువల్ల ఇక్కడ నేను పది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫోల్డింగ్ దగ్గర నుంచి, ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఫోల్డింగ్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ని మార్క్ చేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ క్రింది వైపున నడుం లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ shoulder ఐదు ముప్పావు ఇంచెస్ నుంచి ఆరు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. shoulder బ్రాడ్గా ఉంటే అలా తీసుకోవాలి. ఆల్రెడీ ఈ కస్టమర్కి shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉందని చెప్పారు. అందువల్ల నేను ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ shoulder స్ట్రిప్ రెండున్నర ఇంచెస్ ఉంది, కరెక్ట్గా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాను కదా, ఆ ఖర్చు పై వైపుకి ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు రెండు పావు ఇంచెస్ ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్యాక్ నెక్ ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. నేనైతే రౌండ్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ వచ్చేలా రౌండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ క్లోజ్ అయినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం క్రింది వైపున పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఈ బ్రాడ్ అంతా కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ అనేది ఇవ్వాలి. చూసారు, ఇలా ఒక పావు ఇంచుకి బ్యాక్ నెక్ రౌండ్ షేప్ని అయితే మార్క్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ వచ్చేసి ఇక్కడ మనకి armhole లూజ్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచెస్ ఉంది కదా. ఈ armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి కాబట్టి మనకి చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్ కాబట్టి ఈ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఆరు ఇంచెస్ ఇవ్వాలి. ఓకేనా? కొందరికి చెస్ట్ లూజ్ ఎక్కువ ఉండి armhole లూజ్ తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి చంక డౌన్ ఐదున్నర లేదా ఐదు ముప్పావు ఇంచెస్ సరిపోతుంది. ఇలా వాళ్ళ చెస్ట్ లూజును బట్టి armhole లూజ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. చెస్ట్ హెవీగా ఉండి కూడా కొందరికి armhole లూజ్ తక్కువ ఉంటుంది, కొందరికి చెస్ట్ తక్కువ ఉండి armhole లూజ్ ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి వాళ్ళ చెస్ట్ లూజుకి తగినట్టుగా నేనైతే armhole డౌన్ అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ ఈ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకోవాలి. armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా మనం చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆరు ఇంచెస్కే మనకి armhole లూజ్ మ్యాచ్ అవుతుంది అని ఖచ్చితంగా చెప్పలేమన్నమాట. ఇలా చెక్ చేసుకొని మనకి తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా మనం armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు తొమ్మిది పావు ఇంచెస్కి armhole లూజ్ తీసుకున్నాను ఫస్ట్ అయితే, కానీ నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు తొమ్మిది ఇంచెసే ఉంది బాడీ మెజర్మెంట్స్లో, అందువల్ల పావు ఇంచి తీసేసాను. ఎందుకంటే చంక దగ్గర లూజ్ వస్తూ ఉంది, బాగా లూజ్ లూజ్గా ఉంది అని చెప్పారు కస్టమర్. మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం అయితే తొమ్మిది పావు ఇంచెస్ ఉంది, కానీ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు armhole లూజ్ తొమ్మిది ఇంచెస్ ఉంది. నాకు చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసినప్పుడు తొమ్మిది ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అందువల్ల నేను armhole డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్, armhole లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచెస్కి వచ్చేలా మార్క్ చేసి నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసి బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేశారు అంటే ఆది బ్లౌజ్లో ఉన్న డిఫెక్ట్స్ అన్నీ మనం కట్ చేసే ఈ బ్లౌజ్లో కూడా వస్తాయన్నమాట. ఇలా మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో ఇలా డిఫెక్ట్స్ ఉన్నప్పుడు ప్రతి డిఫెక్ట్ని కరెక్ట్ చేసుకుంటూ ఇలా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ని కట్ చేశారంటే ఎక్కడ సెట్ కాని బ్లౌజెస్ కూడా మన దగ్గర తప్పకుండా సెట్ అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి. మీ బ్లౌజెస్లో కూడా ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే ఆ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ ఈ మెథడ్లో ఒక్కసారి బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసి చూడండి, ఫిట్టింగ్ ఎందుకు రాదో చూద్దాం.
నేనైతే ఎన్నో బ్లౌజెస్ ఇలా సెట్ కాని బ్లౌజెస్ని కూడా సెట్ చేసి ఇచ్చాను. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక రెండో వైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా లేనప్పుడు ఖచ్చితంగా హ్యాండ్స్కి జాయింట్ వస్తుంది. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసి మనం లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ అనేది క్రింది వైపున వస్తాయి. లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్ ఉంది. క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులుంది కదా, ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. చూసారా, ఫోల్డింగ్ ఈ విధంగా ఇచ్చారు అంటే లైనింగ్ క్లాతే కాబట్టి రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్కి పైపింగ్ని స్టిచ్ వేస్తాను, అందువల్ల హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. టోటల్గా పది ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. కానీ చంక దగ్గర లూజ్ వస్తుంది అన్నారు కాబట్టి మూడున్నర ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రాగా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్లో కూడా ఖర్చు రెండు ఇంచెస్ ఇచ్చాను కాబట్టి ఇక్కడ కూడా ఖర్చు రెండు ఇంచెస్ ఇవ్వాలి. shoulder దగ్గర రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో armhole ఫిట్టింగ్ పాయింట్ తొమ్మిది ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచ్ తగ్గించేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచ్ ఎందుకు తగ్గిస్తాను అంటే హ్యాండ్కి కర్వ్ షేప్ ఉంటుంది, కర్వ్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఇక్కడ పావు ఇంచు తగ్గించడం వలన మనం హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఇలా మీరు డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇప్పుడు చాలా స్కేల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి కదా, కర్వ్డ్ స్కేల్ కానీ లేదా armhole కర్వ్డ్ స్కేల్ని కానీ ప్లేస్ చేసి ఇలా హ్యాండ్ కర్వ్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోండి. మీరు ఎంత నీట్గా హ్యాండ్ కర్వ్ డ్రా చేస్తారో చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా రావాలన్నమాట హ్యాండ్ షేప్ అనేది. బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే హ్యాండ్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, ఈ రెండు ఫిట్టింగ్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అలాగే రెండు ఇంచెస్కి ఖర్చుని మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ కూడా ఇలా కొంచెం క్రాస్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి మనం కర్వ్ ఎంత నీట్గా డ్రా చేసామో అలాగే లోతు కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ ఎంత నీట్గా మీరు కట్ చేశారో బ్లౌజ్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్న తర్వాత లోతు వచ్చేసి జాయింట్ లేకుండా క్లాత్ని ప్లేస్ చేశాను కదా, అక్కడ లోతుని మార్క్ చేసుకోవాలి.
పై వైపున టక్స్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. బస్ట్ హెవీగా ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి ముప్పావు ఇంచు కానీ లేదా హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతో లోతుని డ్రా చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేస్తున్నాను. ఇలా నీట్గా డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా లోతు మీరు డైరెక్ట్గా ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి లేదా armhole కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఏ విధంగా లోతుని డ్రా చేసుకోవాలో చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో లేదా ప్లేలిస్ట్లో బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా, హ్యాండ్కి లోతు షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్స్ ఇవ్వాలి. నెక్స్ట్ క్రింది వైపున మన మెథడ్లో రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతుని కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగాలేదని చెప్పారు. ఆది బ్లౌజ్ నుంచి మనం ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన మెథడ్లో క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా లైన్ని అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా లోతుని హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువలో లోతుని డ్రా చేసుకోండి. ఈ విధంగా రావాలన్నమాట లోతు షేప్ అనేది. చూసారా, కరెక్ట్గా లోతుని అలాగే armhole కరువుని నీట్గా డ్రా చేశారు అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం shoulder దగ్గర పై వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మార్క్ చేసుకొని shoulder దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ చూసారా ఏడు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా మనకి హుక్స్ బెల్ట్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ అయినా డ్రా చేసుకోండి లేదా స్కేల్ అయినా ప్లేస్ చేసి ఫ్రంట్ నెక్ డీప్ కరెక్ట్గా ఎంత ఉందో చెక్ చేసుకోండి. చూసారా, కరెక్ట్గా నాకైతే ఏడు ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నేనైతే ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను.
అంటే ఒక పావు ఇంచు తగ్గిస్తున్నాను. అది కూడా కస్టమర్ చెప్పారు, ఫ్రంట్ నెక్ డీప్ బాగా క్రిందికి ఉంది, కొంచెం పైకి మార్క్ చేయమని. అందువల్ల ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. అలాగే నెక్ దగ్గర కూడా బాగా పైకి లేచినట్టుగా ఉంది, లూజ్ లూజ్గా ఉంది, ఎక్కువ బ్రాడ్ వద్దు, బాగా డీప్గా ఉంది, అంటే ఫ్రంట్ అంతా కనిపిస్తూ ఉంది, బస్ట్ హెవీగా ఉందన్నమాట ఈ కస్టమర్కి. అందువల్ల ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎక్కువ బ్రాడ్ వద్దు అన్నారు. అందువల్ల నేను ఇక్కడ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో ఆ విధంగా మార్క్ చేస్తున్నాను. మీకు ఒకవేళ బ్రాడ్ కావాలనుకోండి, రౌండ్ షేప్ నీట్గా రావాలి అంటే ఒక పావు ఇంచ్కి ఇలా బ్రాడ్గా మార్క్ చేసి కట్ చేయండి, మీ ఇష్టం అనమాట. బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, ఇవన్నీ కస్టమర్ చాయిస్. నెక్ డీప్ కానీ నెక్ బ్రాడ్ కానీ మన ఇష్టానికి కట్ చేయకూడదు అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూద్దాం. shoulder దగ్గర నుంచి ఇక్కడ డాట్ ఉంది కదా, ఫస్ట్ డాట్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకుందాము. shoulder దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. పదమూడున్నర ఇంచెస్ ఉంది, ఓకేనా. కొంచెం లాగారనుకోండి పద్నాలుగు ఇంచెస్ వరకు వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు. ఇక్కడైతే నాకు కరెక్ట్గా పదమూడు ఇంచెసే ఉంది. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను, ఎందుకంటే షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్ళిపోతుంది, అంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేదు, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను అనమాట. మీరు గమనించారా, కొంచెం లాగినట్టుగా తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి. నెక్స్ట్ మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుని చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది, అందువల్ల నేను ఒకటి పావు ఇంచెస్కి రెండు వైపులా మార్క్ చేశాను. అలానే హెవీగా లేదు, మీడియం బస్ట్ కాబట్టి ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను అనమాట. ఫస్ట్ ఏమో నా వైపు నుంచి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి షేప్ బెల్ట్ వరకు ఎక్కడైతే కుట్టు వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని క్రింది వైపున కరువు షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అంటే ఇక్కడ కొంచెం క్లాత్ ఇవ్వాలి, కానీ కస్టమర్కి అంత హెవీ బస్ట్ లేదు, అందువల్ల నేను మూడు డాట్స్తోనే బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నడుం లూజ్ని ఎలా చెక్ చేస్తున్నారు కొంచెం క్లియర్గా చెప్పండి అంటున్నారు కదా, ఈ మధ్యలో డాట్స్ దగ్గర క్లాత్ని వదిలేసేయండి. ఫస్ట్ నడుం లూజ్ని మార్క్ చేయడం కోసం ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఈ డాట్ వరకు ఎంత గ్యాప్ ఉందో చూసుకోండి. అంటే సపోజ్ మూడు కానీ మూడు పావు ఇంచెస్ ఉంది కదా, అలాగే ఈ మూడు డాట్స్ దగ్గర నుంచి ఆ మూడు ముప్పావు ఇంచెస్ దగ్గర నుంచి మనకి నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఖచ్చితంగా ఉండేలా ఈ విధంగా మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఖర్చుని నీట్గా మార్క్ చేసి ఇలా క్రాస్గా తీసుకోండి.
అలాగే షేప్ బెల్ట్ పొడవు ఎంత వస్తుంది అనేది ఇలా చూసుకోవాలి. అలాగే ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో కూడా నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకుంటే మనం షేప్ బెల్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్కి ఇలా లైన్ని డ్రా చేసి కట్ చేశారనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ నుంచి మనం కొలతలు తీసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసి ఆది బ్లౌజ్ క్రింద ఒక మార్కింగ్, పైన ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ ఇలా అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అస్సలు సెట్ కాలేదు కదా. ఇలా సెట్ కాని బ్లౌజ్ మన దగ్గరకు వచ్చినప్పుడు నెక్ కూడా కరెక్ట్గా సరిపోయిందా, నెక్ డీప్ ఏదైనా చేంజెస్ ఇవ్వాలా, అలాగే నెక్ బ్రాడ్గా ఉందా, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉందా, షేప్ బెల్ట్ ఏమైనా చెస్ట్ మీదకి వెళ్ళిపోతుందా, లేదా ఫ్రంట్ పార్ట్ లూజ్గా ఉందా, ఇవన్నీ కస్టమర్ని అడిగి తెలుసుకొని తనకి తగినట్టుగా మనం చేంజెస్ ఇస్తూ ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కుదిరితేనే బ్లౌజ్ కుదిరింది అని అర్థం అనమాట. అందువల్ల ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చేలా మనం బ్లౌజ్ని మార్కింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ బస్ట్ మీడియంగా ఉంది కాబట్టి ఫస్ట్ డాట్ పొడవు అనేది మూడు ఇంచెస్ వరకు తీసుకోవాలి. హెవీగా ఉందనుకోండి బస్ట్ అనేది మూడున్నర ఇంచెస్ వరకు ఇవ్వాలన్నమాట. ఎందుకంటే బస్ట్ వెయిట్కి క్రిందికి జారకుండా లిఫ్టింగ్ కరెక్ట్గా ఇవ్వాలి. అందువల్ల మనం మూడున్నర ఇంచెస్ వరకు హైట్ తీసుకోవాలి. మీడియం సైజ్ బస్ట్ కాబట్టి మూడు ఇంచెస్కి తీసుకొని రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ డాట్స్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు బాల్ లాగా రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ని రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మూడో డాట్ని మూడు ముప్పావు ఇంచెస్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. మూడు డాట్స్ని మనం మార్క్ చేశాక ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ కానీ రౌండ్ షేప్ కానీ ఇలా డాట్స్ మధ్యలో గ్యాప్ అనేది కరెక్ట్గా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం ఇలా రెండు లేయర్స్ క్లాత్ని తీసుకొని క్రింది వైపున కోరాస్ ఉంది కదా, ఈ కోరాస్ నీట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి మీకు ఆల్రెడీ చూపించాను కదా, పదిన్నర లేదా పదకొండు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే పదిన్నర ఇంచెస్కి తీసుకుంటున్నాను. మధ్యలో ఐదు పావు ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ తీసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ గ్యాప్ ఉంది, ఒక ఇంచు ఖర్చు తీసుకుంటున్నాను, నాలుగు ఇంచెస్. రెండో ప్లేస్లో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడానికి ముందు ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి, షేప్ బెల్ట్ పొడవు ఎలా తీసుకోవాలి, షేప్ బెల్ట్ని మనం కట్ చేసేటప్పుడు ఎక్కడెక్కడ మార్కింగ్స్ తీసుకొని వచ్చిన మార్కింగ్కి అక్కడ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్కి ఇక్కడ ఒక ఇంచ్ అనేది యాడ్ చేసుకొని షేప్ బెల్ట్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఒకవేళ మీకు షేప్ బెల్ట్ పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వచ్చేస్తుంది అనిపిస్తే క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఈ ఫ్రంట్ సైడ్ ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయాలి అనేమీ లేదు, మీకు నచ్చితే కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి వెళ్లకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మీకు ఇలా నచ్చితే క్రింది వైపున కట్ చేయండి, లేదంటే ఇలాగే స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇలా కట్ చేశాక ఫ్రంట్ పార్ట్లో ఈ క్రింది వైపున కొంచెం కరువు షేప్ ఉంటుంది కదా, పొట్ట మీద టైట్గా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంది అని కస్టమర్స్ అయితే అన్నారు. అందువల్ల ఇలానే నేను ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద మనం కట్ చేసేటప్పుడు రెండు బార్డర్స్ ఈక్వల్గా ఉన్నప్పుడు రెండు వైపులా హ్యాండ్స్ని కట్ చేస్తే క్లాత్ సరిపోతుందా లేదా ఇలా చెక్ చేసి ఫస్ట్ రెండు హ్యాండ్స్ని రెండు బార్డర్స్ మీద ప్లేస్ చేసి హ్యాండ్స్కి సరిపడా క్లాత్ ఉందా, బ్యాక్ పార్ట్కి ఫోల్డింగ్ మీద సరిపోతుందా, ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా ప్లేస్ చేస్తే సరిపోతుందా లేదా, ఇలా అన్ని క్లోత్స్ని పరిచి చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేయండి. సపోజ్ రెండు హ్యాండ్స్ని ఇలా కట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోదు. అలాంటప్పుడు జాయింట్స్ వచ్చినా పర్వాలేదు, హ్యాండ్స్కి జాయింట్స్ వచ్చేలా కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద, ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసి కట్ చేసుకోండి. చాలా నీట్గా బ్లౌజ్కి క్లాత్ సరిపోతుంది, ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అందువల్ల హ్యాండ్స్ని ఫస్ట్ ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ విధంగా కట్ చేయండి. ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ని అలాగే షేప్ బెల్ట్ని కూడా కట్ చేశాను. మీకు ఈ మెథడ్ నచ్చితే మీరు ఫాలో అవ్వండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా back part, front part, shape belt, hands పార్ట్ని కట్ చేశాను. నాకు అస్సలు జాయింట్స్ రాలేదు. క్లాత్ తక్కువగా ఉన్నా కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఇలా రిమార్క్స్ వచ్చిన బ్లౌజ్ని మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తూ ఫిట్టింగ్ నీట్గా ఇవ్వాలి అనేది క్లియర్గా చూద్దామా ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.